Hi everybody, అందరికీ నమస్కారం. జై కురుబ, జై జై కురుబ. అనంతపురం జిల్లా కురుబ సంఘం మరియు శ్రీ కనకదాస విద్యా ఉపాధ్యాయ సంక్షేమ సంఘం మరియు bb kuruba channel ఆధ్వర్యంలో కురుబల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఎప్పటిలాగానే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వచ్చే ఆదివారం ఆరో తారీఖు ఉదయం పది గంటలకు జేఎస్పి ఫంక్షన్ హాల్ నందు కళ్యాణదుర్గం సెయింట్ అన్నా స్కూల్ దగ్గర నిర్వహించబడుతోంది అంగరంగ వైభవంగా. మనిషి జీవితంలో వివాహం అనేది చాలా విలువైనది, అత్యంత ముఖ్యమైనది. మన కులంలో వివిధ రకాల ఇంటి పేర్లు, గోత్రాలు, గుడికట్లు, కంకణాలు మరియు మొదలైన సాంప్రదాయాలు దృష్టిలో ఉంచుకొని అతి సులభంగా కురుబలకు ఈ యొక్క వివాహ పరిచయ వేదికను అందుబాటులోకి తీసుకురావాలనేసి ఈ వివాహ పరిచయ వేదికను ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతోంది. గత సంవత్సరం గుడికట్ల సంబరాల కార్యక్రమం వల్ల గత సంవత్సరం చేయలేకపోయినాము. ఈ సంవత్సరం ఈ వచ్చే ఆరో తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహించబడుతోంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మీరు ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనే విషయంపై కొన్ని సూచనలు. వధూవరులు నమోదు చేసుకునేవారు ఫుల్ సైజ్ రెండు ఫోటోలు ఇవ్వాలి. తర్వాత సభ్యత్వ రుసుము వెయ్యి రూపాయలు చెల్లించి రసీదు పొందాలి. ఎందుకంటే ఈ మీరు సభ్యత్వం చేసుకున్నటువంటి ప్రతి వధూవరుల డీటెయిల్స్ మరియు ఫొటోస్ ఒక బుక్లెట్ తయారు చేసి మీకు ఆ బుక్లెట్ మీకు అందించడం జరుగుతుంది. భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నమోదు చేయవలసిన వివరాలు నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రంలోగా క్రింద తెలిపిన సమాచారానికి డైరెక్ట్గా కానీ లేదా ఫోన్ ద్వారా కూడా మీరు ఈ వివరాలు అనేది అందించవచ్చు. వివరాలు అందించవలసిన చిరునామా: జిల్లా కురుబ సంఘం కార్యాలయం, room number zero four, Rajahamsa guest house, R T C bus stand road, opposite Diwakar travels, Anantapuram. అలాగే కురుబ సంఘం ట్రెజరర్ కేసీ నాగన్న గారు, వారి మొబైల్ నెంబర్ వచ్చేసి nine four nine zero five two nine six two six. తర్వాత ఉపాధ్యాయ సంక్షేమ సంఘం అధ్యక్షులైనటువంటి కొనకొండ్ల ఈశ్వరయ్య ప్రెసిడెంట్ గారు, వారి మొబైల్ నెంబర్ వచ్చేసి nine double four one nine zero four zero double six. తర్వాత ఈ వివాహ పరిచయ వేదిక మేనేజర్ అయినటువంటి Anil eight nine one nine seven eight seven three seven six.
ఈ నంబర్లకు ఫోన్ చేసి కూడా మీ వివరాలు, మీ ఫోటోలు ఆన్లైన్ ద్వారా కూడా పంపించవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా కలిసి నాలుగో తారీఖు లోపల మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఆ రిజిస్టర్ చేసుకున్న ప్రతి అంశాన్ని, ప్రతి వారి వివరాల్ని ప్రింట్ వేసి ఆ రోజు మీరు కూడా ఈ ఆరో తారీఖు జేఎస్పి ఫంక్షన్ హాల్ నందు జరగబోయే కార్యక్రమానికి మీ యొక్క వధూవరులతో హాజరయ్యి అక్కడ వచ్చినటువంటి వధూవరుల్లో మీకు ఎవరైనా ఆ మ్యాచ్ నచ్చినట్లయితే వారి వివరాలు మీరు తీసుకొని మరియు మీరు వారిని సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అనంతపురం జిల్లా కురబ సంఘం అధ్యక్షులు రాజంస శ్రీనివాసులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కురబ సంఘం అనేది ఏంటి, సంఘం అంటే ఏంటి అనే ఒక నిర్వచనాన్ని గొప్పగా మనకు అందిస్తున్నాడు. ఎందుకంటే ఒక వివాహ పరిచయ పరిచయ వేదిక అయితేనేమి, ఒక విద్యాపరంగా పినాకా సంస్థలు అయితేనేమి, అదేవిధంగా ఈ ఎగ్జామ్స్లో ఉత్తమ ఉత్తీర్ణులైనటువంటి పిల్లలకు ప్రతిభా అవార్డ్స్ ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా రాజకీయంగా కూడా ప్రెసిడెంట్గా, ఎంపీటీసీగా గెలుపొందిన వారికి వారికి ప్రశంసా పత్రాలు అయితేనేమి, ప్రతి అంశంలోనూ ఇంకా గుడికట్ల సంబరాలు అయితే మనం కని విని ఎరుగని రీతిలో ఎనిమిది వందల సంవత్సరాల చరిత్రను మన కళ్ళెదుట చూడగలిగినాము. అంతటి గొప్పటి మహోన్నత వ్యక్తి మన రాజహంస శ్రీనివాసులు గారు. మరి ఈరోజు అదేవిధంగా ఈరోజు ఆరో తారీఖు నిర్వహించే మరికొన్ని కార్యక్రమాలు బీరప్ప స్వామి పుస్తకాన్ని రచించినారు కురుబల వివాహ పరిచయ వేదిక మరియు బీరప్ప స్వామి పుస్తక రచయిత అయినటువంటి నాగశేషు గారికి సన్మానం కూడా ఆ రోజు జరుగుతుంది. చాలా అద్భుతంగా వారు ఆ పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకాన్ని కూడా మనం అక్కడ ఆవిష్కరించి తర్వాత వారికి సన్మానించుకుంటాము. అలాగే జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి కనకదాస ఉపాధ్యాయులు కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించబడుతోంది. మరి ఈ యొక్క వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని కేవలం ఉద్యోగులు, వ్యాపారవేత్తలు, ఉన్నతంగా ఉన్న వాళ్ళు మాత్రమే, మనకు లేదు అనే విధంగా ఎవరు ఉండవద్దని ప్రతి మిడిల్ క్లాస్ అయితేనేమి, లోవర్ క్లాస్ అయితేనేమి, అప్పర్ క్లాస్ అయితేనేమి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే నాకు కూడా చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు, మన అబ్బాయి ఉన్నాడు ఎక్కడైనా చూడండి అనేసి చెప్తా ఉంటారు చాలా మంది. మరి మీరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ బిల్లే బాలకృష్ణ.